Welcome back. హైదరాబాద్లో చినుకు పడితే చిత్తడే అన్న విధంగా పరిస్థితి ఉంది. నిన్న రాత్రి 8 నుంచి వాళ్ళ ఉదయం 6 గంటల వరకు వర్షం ఎడతెరిపి లేకుండా పడుతూనే ఉంది. కొద్దిపాటి వర్షానికే హైదరాబాద్ నగరం అతలాకుతలమవుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఏండ్లు గడుస్తున్నాయి, ప్రభుత్వాలు మారుతున్నాయి, అయినా ఏంటి ఈ పరిస్థితి? అప్పుడెప్పుడో నిజాం కాలం నాటేటువంటి డ్రైనేజ్ వ్యవస్థ ఇంకా నడుస్తోంది. దేవిప్రసాద్ గారు, మీ టైంలో ఇదే పరిస్థితి, ఈ టైంలో ఇదే సిచ్యువేషన్, ఏండ్లు గడుస్తున్నాయి.
అంటే
ఇప్పుడు హైదరాబాద్ అనగానే ఒక క్రెడిబిలిటీ, అది దెబ్బతిన్నటువంటి పరిస్థితి కనిపించట్లా?
ఇప్పుడు హైదరాబాద్ అనేది మీరు అన్నట్టు ఎన్ని వర్షాలు వచ్చినా ఎంత ఎండలు కొట్టినా ఇక్కడ సామాజిక స్థితిగతులు కానీ భౌగోళిక పరిస్థితులు కానీ అన్నిటికీ అనుకూలంగా ఉంటాయి కాబట్టి హైదరాబాద్ ఒక పెద్ద బ్రాండ్ ఇమేజ్ వచ్చినటువంటి మాట వాస్తవం. అన్ని ప్రభుత్వాలు, అటు కాంగ్రెస్ కావచ్చు, తెలుగుదేశం కావచ్చు, మేము కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, ఇప్పుడు అనేక మంది అనేక రకాలుగా హైదరాబాద్ నగరాన్ని తమకు తోచిన విధంగా ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ఎంతో కొంత మేరకు దాన్ని డెవలప్ చేసేది అనేటువంటి మాట వాస్తవం. ఇలా ఎప్పుడో ఉన్నటువంటి హైదరాబాద్ కు ఇప్పటికీ చాలా తేడా ఉంది.
చాలా తేడా ఉంది.
అయితే గత అనేక వ్యవసాయం అంతా సంక్షోభంలో కొట్టుమిట్టాడడం, ఉపాధి లేకపోవడం, గ్రామీణ ప్రాంతాలన్నీ కూడా మీకు తెలుసు జ్యోత్స్న గారు, 2004 కంటే ఇది అంటే నేను తెలంగాణ గురించి చెప్పడం కంటే కూడా ప్రతి గ్రామంలో అసలు ఏ యువకుడు 15-16 సంవత్సరాల ఉన్న యువకులు ఎవ్వరు కూడా గ్రామాల్లో ఉన్నది స్థితి వస్తే హైదరాబాద్ రావాలి, ఉపాధి రావాలి, లేకుంటే వివిధ రకాల సామాజిక ఉద్యమాలలో పాలు పంచుకోవాలి, ఎన్కౌంటర్లలో చనిపోవాలి. ఇటువంటి స్థితి ఉండేటువంటి స్థితి, వ్యవసాయం లేదు, ఉపాధి లేదు. ఇటువంటి సందర్భంలో తెలంగాణ సంబంధించినటువంటి అందరూ 50 ఎకరాలు 100 ఎకరాలు ఉన్నటువంటి రైతులు కూడా హైదరాబాద్ కు వచ్చి ఏ ఆటోనో కారో నడుపుకున్నటువంటి సజీవ చిత్రాలు మనం అనేక చూసినాం జ్యోత్స్న గారు. కాబట్టి హైదరాబాద్ నగరం చాలా వాస్ట్ గా పెరిగింది అనేటువంటి మాట వాస్తవం. దానికి అనుగుణంగా సౌకర్యాలు కూడా కలగజేయడానికి మా ప్రభుత్వం గత 10 ఏళ్లలో బ్రిడ్జ్లు కావచ్చు, రోడ్లు కావచ్చు, లేకుంటే బైపాస్ రోడ్లు కావచ్చు, అవసరమైన దగ్గర కొత్త కొత్త కాలనీల దగ్గర డ్రైనేజీలు కావచ్చు, ఇట్లా మేము చేయాల్సినటువంటి ప్రయత్నం మేము చేసినాం. ఇంకా చేయాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ఎంత చేసినా కూడా అసాధారణ వర్షపాతం కావచ్చు, ఈ వర్షపాతం వచ్చిన తర్వాత ఒక్కొక్క ఏరియాలో 500 ఉండే దగ్గర ఇలా 5,000 10,000 మంది ఉంటున్నారు జ్యోత్స్న గారు. ఇప్పుడు వీటికి సంబంధించినటువంటి డిశ్చార్జ్ పోవాలంటే ఒక సమగ్రమైనటువంటి డిశ్చార్జ్ క్యాలిక్యులేషన్ ఆధారంగా ఇవాళ డ్రైన్స్ నిర్మాణం కావాలి. డ్రైన్స్ నిర్మాణం కావాలంటే రేపు అన్ని కాలనీలలో కూడా ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి వీటిని అన్నింటినీ ప్రభుత్వం సమగ్రంగా అధ్యయనం చేసి ఆలోచించి ఇప్పటికైనా హైదరాబాద్ నగరానికి అవసరమైనటువంటి పురపాలిక సౌకర్యాలు కలిగించడం కోసం మేము చేసినటువంటి పనులతో పాటు ఇప్పుడు కూడా అనేకం చేయాల్సినటువంటి అవసరం ఉందనేటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను జ్యోత్స్న గారు.
శ్రీవర్ధన్ గారు,
ఇప్పుడు హైదరాబాదు వర్షాలు విశ్వనగరం అని మనం చెప్పుకుంటున్నాం. మన ముఖ్యమంత్రి గారు కూడా మొత్తం ప్రపంచ వేదికల మీద పోయి చెప్పొచ్చారు. సో ఫ్యూచర్ సిటీ అంటే రియల్ గా కూడా ఇక్కడ హైదరాబాద్ ఉన్నటువంటి ఒక వాతావరణం కారణంగా గత 400 సంవత్సరాల పైన చరిత్ర ఉన్నటువంటి ఇది హైదరాబాద్ సిటీ. సో ఇది ఏ ఒక వ్యక్తులు ఏ డెవలప్ చేశామని చెప్పుకోవడం అయితే ఇది కాదు. ఇక్కడ మన అంటే తెలంగాణ, ఆంధ్ర ప్రజలే కాకుండా దేశంలోనే అనేక ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు ఇక్కడ ఉన్నటువంటి స్థితి. సో దీని కారణంగా మిగతా ప్రధానమైన నగరాలతో పోల్చుకున్నప్పుడు అవైలబిలిటీ ఆఫ్ ల్యాండ్ కావచ్చు, వాతావరణం కావచ్చు, ఫెసిలిటీస్ కావచ్చు, దీంట్లో చాలా మంది పెట్టుబడులు పెట్టడం కావచ్చు. తర్వాత ముఖ్యంగా ఇప్పుడున్నటువంటి నగర జీవన విధానం పెరుగుతా ఉంది కాబట్టి చాలా మంది ఇక్కడికి వలస వస్తా ఉన్నారు. సో ఫస్ట్ ప్రజలు నేనేమంటుంటే ప్రభుత్వాలు ఆలోచన చేయాల్సినవి ఏంటంటే ప్రధానంగా నేచర్ కు విరుద్ధంగా అనేక కట్టడాలు జరుగుతా ఉన్నాయి. ఇవాళ హైదరాబాదు ఒకప్పుడు ఒక 20-40 ఏళ్ల క్రితం ఉన్న హైదరాబాద్ కు సంబంధించిన వాళ్ళు మాట్లాడినప్పుడు అంటే ఇక్కడ ఉన్నటువంటి చెరువులు కావచ్చు, కుంటలు కావచ్చు, ఆ రోజు ఉన్నటువంటి ఏదైతే ఉన్నాయో అవన్నిటి ఆ ప్లేసుల్లో ఈరోజు ఏ ప్రభుత్వాలు వచ్చినా అంటే దాన్ని స్ట్రిక్ట్ గా నిర్మాణాలకు మనము నిర్ణయాలు తీసుకొని పోవడం కారణంగా ఇలా అవన్నీ కూడా కబ్జాలు జరిగిపోయినాయి.
నిర్మాణాలు.
దాంట్లో 20, 30 అంతస్తులు, 40 అంతస్తులు బిల్డింగ్లు వచ్చాయి. ఇలా మన అందరం కూడా ఆనందపడుతున్నాం. అదే చాలా గొప్ప గొప్ప హార్మాను, ఆకాశ హార్మానులు నిర్మాణం జరుగుతా ఉన్నాయని. ఒక్కొక్క దాంట్లో 5,000 మంది, 3,000 మంది వచ్చినప్పుడు దాని యొక్క డ్రైనేజ్ సిస్టాన్ని ఇలా అడిగేటటువంటి వ్యవహారం లేదు. అంటే ఒక సమగ్రమైన ప్లానింగ్ కాకుండా ఇలా మళ్ళీ రేవంత్ రెడ్డి గారు ఏం చెప్తా ఉన్నారు, ఫ్యూచర్ సిటీ లేకపోతే ఫోర్త్ ఎస్టేట్ ఇంకొకటి అని చెప్పేసి ఆయన పీరియడ్ లో ఇంకొక బ్రాండ్ జరగాలి. గతంలో ఇక్కడ తెలుగుదేశం ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇక్కడ ఉన్నటువంటి హైటెక్ సిటీ అనే ఒక బ్రాండ్ కోసం ప్రయత్నం చేసిందని ఎట్లయితే ఉందో ఇలా ఇది జరుగుతా ఉంది. కానీ మొత్తం సమగ్రంగా ఈ యొక్క హైదరాబాద్ ప్రాంతంలో ఏదైతే ఉందో డ్రైనేజీ సిస్టాన్ని, లేకపోతే ఇప్పుడు కబ్జాలు జరిగినటువంటి ప్లేసులను మరి ఒక ధైర్యంగా వాటన్నిటిని కూడా కబ్జాలను తొలగించి దాన్ని ఒక సిస్టమ్ చేస్తే గానీ ఇది ఒక శాశ్వతమైనటువంటి పరిష్కారం జరగదు. సో ఇది ఏది జరిగినా ఒక తాత్కాలికమైనదే. ఇవాళ ఈ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇప్పుడు ఏదైనా మునిగిపోయినప్పుడు ఏం చేస్తున్నారంటే పాలిటిక్స్ మాట్లాడాలనుకున్నప్పుడు గత 10 సంవత్సరాలలో ఏం చేసింది అంటారు, గత 10 సంవత్సరాల్లో ఏం చెప్తారంటే గత ప్రభుత్వాలు ఏం చేసినామని అనుకుంటున్నాం. కానీ ఇదేగా ఇది ఒక ఫ్యూచర్ సిటీ కావాలి, ప్రపంచ నగరం కావాలి అని అనుకున్నప్పుడు ఒక సమగ్రమైనటువంటి ఒక ఆలోచన.
అంటే శ్రీవర్ధన్ గారు, అంటే జనాభా ఇంత పెద్ద ఎత్తున పెరిగింది, అంటే ఒకప్పటి జనాభాకి హైదరాబాద్లో ఇప్పటి జనాభాకి, అంటే అప్పటి కట్టడాలకి ఇప్పటి కట్టడాలకి, ఈవెన్ అక్రమ నిర్మాణాలు అని ఏవైతే అనుకుంటున్నామో వాటిలలో కూడా కొనుక్కొని ఉంటున్నది మధ్యతరగతి వాళ్లే, ఏ లోనో ఏవో పెట్టుకొని.
ఎస్ ఎస్ అదే అంటే అదే
సో అటువంటి వెసులుబాట్లు ఎట్లొచ్చాయి వీళ్ళకి, ఎలా ఇప్పుడు వాళ్ళే అన్యాయం అయిపోతారు.
అదే అదే ఇప్పుడు దీని ఎస్ అదేంటున్నా, ప్రభుత్వం దగ్గర ఏ ప్రభుత్వం వచ్చినా, ఇలా ఢిల్లీలో కొన్ని కట్టడాలు ఉన్నాయండి, ప్రభుత్వాలు ఎవరన్నా ఉండండి. సో అక్కడ స్ట్రిక్ట్ గా ఎందుకు జరుగుతా ఉంది? ఇప్పుడు ఇక్కడ ఏం జరుగుతా ఉంటుంది, ఒక నియమైన ఏమి రాజకీయ నేపథ్యం లేనటువంటి వ్యక్తి ఒక ప్లాట్ కొనుక్కుంటాడు. నేను చూసా, వాడు ఏం చేస్తున్నాడు, అంత సెట్ బ్యాక్లు ఇచ్చి అన్ని చేసుకుంటాడు. ఒక బలవంతుడు లేకపోతే పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఉంది చేసేవాడు ఏం చేస్తున్నాడు, ఇవాళ ఏ ప్లేస్ కూడా ఇంచు కూడా వదలకుండా మొత్తం కట్టేస్తా ఉన్నాడు. మళ్ళీ ఇంకా బయటికి పైకి పోయినాక సైడ్లకు వస్తున్నటువంటి పరిస్థితి. ఇది ఎందుకు జరుగుతుంది? నేనంటే అధికారులు కావచ్చు, ప్రభుత్వం యొక్క విధానాలు కావచ్చు, పొలిటికల్ యొక్క ఒత్తిళ్లు ఏవైతే ఉన్నావో వీటిని సమర్థవంతంగా నాయకులు ఎవరైతే పరిపాలన చేసేటువంటి ఒక నాయకునికి సమగ్ర విధానం ఉన్నప్పుడు ఇవి జరగవు కదా. ఎందుకు జరిగినాయి? ఇప్పుడు ఇలా నేను ఏమంటున్నా, నీళ్లు ఎక్కడి అక్కడ వచ్చేటటువంటి వర్షపు నీటిని నిల్వ ఉంచేటటువంటి ఒక సిస్టమ్ ఉండాలి. కానీ ఎందుకు జరిగింది? మరి ఎన్ని చెరువులు ఉన్నాయి? ఒకవేళ ఇప్పుడు లెక్కలు లేనికి మా దగ్గర లెక్కలు లేవు, కానీ ఈ యొక్క లెక్కలు తీస్తే అనేక చెరువులు ఈ యొక్క 50 కిలోమీటర్స్ యొక్క రేడియస్ లో ఉన్నటువంటి చెరువులు కుంటలు
అయ్యో, చెరువులు మాయమైపోవడము, చెరువు పరిధి తగ్గడం అనేది ఆల్మోస్ట్ ప్రతి ఒక్క చెరువు పరిధి తగ్గింది. కొన్ని చెరువులు ఉన్నాయన్నటువంటి విషయం కూడా జనాలకు తెలియని సిచ్యువేషన్.
తగ్గింది. ఇవాళ రెండోది
వాళ్ళు ఉంటున్నది చెరువు ప్లేస్ లో అన్న విషయం కూడా వాళ్ళకి తెలియదు.
అయితే కొన్నాడు మిడిల్ మ్యానే, కొన్న తర్వాత కూల్చాలని వచ్చినప్పుడు రియల్ గా కూడా ఆ మిడిల్ మ్యాన్ కు మధ్యతరగతి కుటుంబానికి నష్టం జరుగుతుంది. మరి దీనికి ఎవరు కారణం? ఆ రోజు పర్మిషన్ ఇచ్చినటువంటి అధికారులు, ఆ రోజు పర్మిషన్ ఇచ్చినటువంటి ప్రభుత్వాన్ని. సో ఒకటి కూల్చేటప్పుడు ప్రభుత్వం దగ్గర కూడా ఒక విధానం ఉండాలి. అది రికవరీ ఎవరైతే అమ్మినటువంటి ఏజెన్సీతో చేస్తావా, రికవరీ ప్రభుత్వం వాళ్ళకి అండగా నిలబడుతుందా, అది జరిపి ఆ యొక్క చర్యలు తీసుకోవాల్సి ఉంటే అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పుడు వెనకటికి పాత విధానాలు కాదండి, ఇవాళ టౌన్లు కూడా చాలా విస్తరణ జరుగుతా ఉన్నాయి. విస్తరణ జరగాలన్నప్పుడు అక్కడ రోడ్ విస్తరణ జరుగుతున్నప్పుడు స్థలాలు పోతాయి. ఇవాళ స్థలాలు పోయే వాళ్ళకు కంపెన్సేషన్ ఇచ్చేటువంటి సిస్టమ్ ప్రభుత్వం దగ్గర లేదు. మరి ఒక విలువైనటువంటి స్థలాలుగా విలువలు పెరిగినప్పుడు వాళ్ళు కంపెన్సేషన్ ఇవ్వనప్పుడు వాడు ఏ విధంగా అనుమతిస్తాడు, ఇవ్వలేకపోతాడు.
ఓకే
సో అక్కడ పొలిటికల్ ఇంటర్ఫరెన్స్ వస్తుంది.
ఓకే
సో దాంతో ఏం చేస్తుందంటే ప్రభుత్వం ఏదైతే తీసుకోవాల్సిన చర్యలు ఉన్నావో ఇప్పుడు మనకెందుకు ఇది రాజకీయాలు ఓట్లు అనేటటువంటి ఒక ఆలోచనతోటి అన్ని కూడా ఒక కాంప్రమైజ్ పరిపాలన జరుగుతుంది. కాబట్టి హైదరాబాద్ కి ఇక దుస్థితి.
ఓకే,
రెండోది జ్యోత్స్న గారు, ఇలా రాత్రి నుంచి వర్షం పడ్డది, నీళ్ళన్నీ నగరం అంతా కూడా నీటిమయంతో ఉందని చెప్పేసి టీవీలు మీరందరూ చెప్తా ఉన్నారు.
అవును,
ఇలా పిల్లలు, పేరెంట్స్, ఎంప్లాయీస్ మాకు స్కూల్ ఉన్నాయా లేవా అనేది ఇంతవరకు ప్రభుత్వం నుంచి ఇప్పటి వరకు ఒక ప్రకటన రాలేదు. ఉంది అంటే ఉందని చెప్పాలి, లేకపోతే లేదు అనేది చెప్పాలి. ఇప్పుడు మధ్యలో పోయిన తర్వాత ఒక పేరెంట్ ఐటీకో లేకపోతే ఎన్నో ఉద్యోగాలకు పోయినప్పుడు పిల్లలు పంపిస్తారు, మధ్యలో వస్తున్నారా లేదా, లేదైనా కూడా ప్రభుత్వం రాత్రి నుంచి జరుగుతా ఉంది. సో ఇట్లాంటి విషయాలు వచ్చినప్పుడు కూడా వెంటనే ఒక నిర్ణయం తీసుకున్న ప్రక్రియను మరి యంగ్స్టర్ ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఇక నిర్ణయం తీసుకుంటే బాగుంటది అనేది ఇక మా యొక్క సూచన.
వెంటనే అప్రమత్తంగా ఉండాలి. ఓకే, ఇందిరా గారు,
చెప్పండి జోష్.
ఇందిరా గారు, ఇప్పుడు అంటే ఇంకా జనాభా ఇంకా పెరుగుతుంది హైదరాబాద్లో, డౌటే లేదు. చదువుకున్న వాళ్ళు కావచ్చు పెద్ద ఎత్తున, ఆల్మోస్ట్ ముఖ్యంగా ఫస్ట్ టార్గెట్ ఇటలీ సెట్ అవ్వాలి అనేది ఒక కాన్సన్ట్రేషన్తోనే నెక్స్ట్ జనరేషన్ అంతా ఉన్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తోంది. అయితే ఇంకా పెరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఒకవైపు డ్రైనేజ్ వ్యవస్థ చూస్తే ఈ విధంగా ఉంది, ఏమాత్రం వర్షం వచ్చినా కూడా పరిస్థితి మీరు చూస్తూనే ఉన్నారు. గత ప్రభుత్వాలు అండ్ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది అండ్ అంతకుముందు మీరే ఉన్నారు. ఏంటి మీ ప్రణాళిక ఏంటి? ఎలా అయితే ఈ సమస్య నుండి అధిగమించవచ్చు?
సో ఇప్పుడు హైదరాబాద్ జనాభా ఒకప్పుడు 25 లక్షలు ఉండింది, ఇవాళ జనాభా కోటి పైగా చేరింది. సో దాని తగ్గట్టుగా వాళ్ళకి ఆవాసం ఏర్పాటు చేయాల్సి ఉంటుంది, డ్రైనేజ్ ఏర్పాటు చేయాల్సి ఉంటుంది, డ్రింకింగ్ వాటర్ సోర్స్ ఏర్పాటు చేయాల్సి ఉంటుంది, అన్ని రకాలుగా చేయాల్సిన అవసరం అయితే ఉంది. సో దీని తగ్గట్టుగా వస్తున్నటువంటి నేపథ్యంలో ఇవాళ ప్రజాపాలన రేవంత్ అన్న సర్కార్ వచ్చిన తర్వాత ఆయన ఒక హైడ్రా అనేది ఒకటి ఏర్పాటు చేశారు. సో ఎస్పీ అంటే అంతకుముందుకు ఒక జెన్యున్ గా పనిచేసినటువంటి వరంగల్ ఎస్పీగా పనిచేసినటువంటి రంగనాథ్ గారిని, అంటే ఇప్పుడు అతను తీసుకున్నటువంటి నిర్ణయాలు ఈ మధ్య కాలంలో మీరు గమనించినట్లయితే ఎక్కడెక్కడ చెరువులు కబ్జా చేయబడ్డాయి, ఎక్కడెక్కడ ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ చేయబడ్డారు, వీటి వల్ల ప్రజలకి ఎంత ఇబ్బంది కలుగుతుంది, వర్షం వచ్చినప్పుడు ఆ నీళ్లు పోకుండా అక్కడే ఉండిపోయి ఆ ఇండ్లకిండ్లు మునిగిపోయినటువంటి సిచ్యువేషన్ మనం చూసాం గతంలో. సో ఇప్పుడు వాటన్నింటి కోసము ఒక ప్రోగ్రామ్ ని మొదలు పెట్టారు. సో ఫస్ట్ ఒక డేటా కలెక్ట్ చేశారు. ఆ డేటా కలెక్ట్ చేసి ఆ డేటా ద్వారా చెరువులు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఎంత కబ్జా చేయబడ్డాయి, ఆ కబ్జా గల కారణాలు ఏమున్నాయని దాన్ని ఒక సెక్టార్ చేస్తుంది. ఇంకొక వైపు నుంచి వీటికి సంబంధించినటువంటి జియోలాజికల్ సంబంధించినటువంటి జిఐఎస్ ట్యాగ్ ద్వారా ఆ చెరువులకి అవి చేయడము, తర్వాత అందరికీ కూడా డిజిటలైజేషన్ లో ఇవాళ ఒక సర్వేను కూడా మొదలు పెట్టింది హైదరాబాద్ కమిషనర్ గారు వచ్చిన తర్వాత. అంటే ఎవరికి వాళ్ళే వాళ్ళ యొక్క పనుల్లో నిమగ్నమయ్యి మూవ్ ఆన్ అవుతున్నారు. ఇది జరుగుతుంది, కానీ కొంచెం టైం పడుతుంది. ఇది రాత్రికి రాత్రి అయిపోయేటువంటి పని కాదు ఇది. ఎందుకు అని అంటే ఇవాళ దీని అన్నింటినీ సరి చేస్తుంది. ఎందుకంటే ప్రజల యొక్క మనోభావాలు కాపాడాలి. వాళ్ళు ఏమంటారు, ఊసినోరు పాసినోరు చేసి సంపాదించి కొనుక్కున్నటువంటి ఇళ్లను ఇవాళ కూలగొట్టుకు పోతూ ఉన్న సందర్భంలో వాళ్ళు మళ్ళా రోడ్లెక్కే పరిస్థితి ఉంటది. కాబట్టి వాళ్ళని వీళ్ళని ఇద్దరిని కూడా ఇవాళ కోఆర్డినేట్ చేసుకుంటూ మూవ్ అయ్యేటువంటి పరిస్థితి ఇవాళ రేవంత్ అన్న చేస్తున్నటువంటిది. సో ఎప్పటికప్పుడు ఎక్కువ కాన్సన్ట్రేషన్ వీటిపైనే పెడుతున్నారు. హైదరాబాద్ లో ఉన్నటువంటి ఈ స్థిర నివాసంలో ఉన్నటువంటి వాళ్ళ పరిస్థితి ఏముండింది, వీళ్ళకు ఉన్నటువంటి మౌలిక వసతులు ఏ రకంగా ఉన్నాయి, ఈ డ్రైనేజ్ సిస్టమ్ ని మనము ఏ విధంగా దీన్ని పెంచుకోవాల్సిన అవసరం ఉంది, పాతగా ముందున్నటువంటి డ్రైనేజ్ సిస్టమ్ కనెక్టివిటీ ఎట్లా ఉండింది, వీటన్నింటి పట్ల ఆఫీసర్లకి వాళ్ళకి ఫ్రీ హ్యాండ్ ఇచ్చి వర్క్ చేయమని చెప్పడం జరిగింది. సో ఇప్పుడు అదే లైన్ లో వర్క్ అవుతుంది. కాబట్టి ఇవాళ పట్టణ వాసులు కానీ పార్టీలకు అతీతంగా కానీ అందరం సహకరించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇవాళ ఒకరు పని చేస్తే ఇంకొకరు వచ్చి కంప్లైంట్ చేస్తే మళ్ళీ దాని అనేది మీరు మొన్న చూసారు, మా పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే గారు ఆయన యొక్క దానిపైన కూడా యాక్షన్ తీసుకుంటే అక్కడ ఉన్నటువంటి ప్రజలకు సంబంధించినటువంటిది అని చెప్పేసినప్పుడు తను ఓపెన్ గా చెప్పారు, ఇది పార్టీది కాదు, గవర్నమెంట్ పరంగా ప్రజలకు ఇబ్బంది కలుగుతున్నటువంటి దాంట్లో నిర్ణయం తీసుకోవడం జరిగింది, అది చేస్తున్నామని కూడా జరిగింది. ఇప్పుడు అతని పైన ఎమ్మెల్యే గారి పైన కేసు కూడా అయినట్టుగా మనం చూస్తున్నాం. అంటే ఇక్కడ ఎవరిని కూడా అంటే తన వాడైనా కూడా తప్పు చేస్తే వదిలే పరిస్థితి లేదు. ఇది ఈ దీర్ఘకాలిక దృష్ట్యా ప్రజలకి మంచి జరగాలన్నటువంటి ఒక కార్యక్రమ రూపకంగా ముందుకెళ్తున్నది. అయితే ఇవాళ గత ప్రభుత్వంలో మనం కనుక గమనించినట్లయితే
అంటే ఇందిరా గారు, ఈ కట్టడాలు ఏవైతే ఉంటాయో ముఖ్యంగా చెరువులను కబ్జా చేయడమో, పరిధి తగ్గించి కట్టినటువంటివి, ఇవి దగ్గర దగ్గర ఒక 20 ఏండ్ల నుంచి కొనసాగుతున్నటువంటి విషయం. అది మాట్లాడుకోవడానికి ఒక వర్డ్ రెండు వర్డ్స్లో అయిపోయినా కూడా ఇది పెద్ద ఎత్తున ఉన్నటువంటి వ్యవహారం. ఇందులో అల్టిమేట్గా కూడా మధ్యతరగతి వాళ్లే, ఇంకా చెప్పాలంటే వాళ్ళవి ఇంకా అప్పుల్లోనే ఉండుంటాయి ఆ ఇండ్లు.
ఇప్పుడు అదే నేను రీసెంట్ గా మొన్న ఒక వీడియో చూశాను. ఆ అమ్మాయి సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తుంది, అసలు చాలా సేవింగ్ చేసి ఇల్లు కొనుక్కుంది. మొన్న హైదరా కింద ఆ ఇల్లు తనని ఆమె ఇల్లీగల్ దాంట్లో ఉందని, అంటే బిల్డర్ కట్టేటప్పుడు తన యొక్క స్వార్థం చూసుకొని ఎవరికో ఒక అమ్మి పడేస్తున్నాడు. సో ఇప్పుడు ఇవాళ ఆ బిల్డర్లు చేసినటువంటి దానికి ఆఫీసర్లు, అధికారులు ఇల్లీగల్ వాటికి విచ్చలవిడిగా లాస్ట్ గవర్నమెంట్ లో పర్మిషన్స్ ఇచ్చేశారు. సో అట్లా ఇచ్చినటువంటి పర్మిషన్లకి ఇవాళ రెక్టిఫై చేయడం కోసం ఇవాళ ఒక కార్యక్రమాన్ని మొదలు పెట్టినారు. సో ప్రజలు కూడా ఇవాళ వాళ్ళు ఇబ్బంది పెట్టడం ప్రభుత్వానికి ఏమి ఇష్టం ఉంటది కదా, కాబట్టి జరిగే అటువంటి నేపథ్యంలో ఆ నష్టాన్ని కూడా ఎట్లా పూడ్చాలి, ఎలా చేయాలనే దానికి కూడా తప్పకుండా గవర్నమెంట్ ఆలోచిస్తుంది ఆ రకమైనటువంటి లైన్ లో ఇవాళ. కానీ ఇది సమాజం యొక్క బాధ్యత. ఇవాళ మనం కొంచెం కష్టపడ్డా కూడా ఒక కార్యక్రమం మంచి పని చేస్తున్నప్పుడు దీర్ఘకాల ప్రణాళికలో అది మంచి జరిగేటువంటిది అంశం అయినప్పుడు మనం కూడా సహకరించాల్సిన అవసరం. లేకపోతే మనం ఒక ముంబై లాగానో, లేదంటే ఒక బెంగళూరు లాగానో, లేదంటే మన వాయనాడులో జరిగినటువంటి విపత్తు లాంటివి మనం కూడా ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి ప్రకృతిని మనము ఎంత విధ్వంసం చేయాలో అంత విధ్వంసం చేస్తున్నాం, కానీ ఈ ప్రకృతిని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి పైన ఉన్నది, ప్రతి హ్యూమన్ పైన ఉన్నది. కాబట్టి ఆ దిశగా మనం అడుగులు వేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎస్, ఇవాళ ఒక గవర్నమెంట్ ఒక కార్యక్రమాన్ని తీసుకొని మూవ్ ఆన్ అవుతూ ఉన్నప్పుడు దానికి ప్రజలుగా కానీ, పార్టీల పరంగా కానీ, వ్యక్తులుగా కానీ మనం సహకరించాల్సినటువంటి అవసరం ఉన్నది. అధికారులు తప్పు చేసినటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా తప్పకుండా వాళ్ళకు కూడా పనిష్మెంట్ అనేది ఉంటుంది.
కానీ ఒకటి ఇందిరా గారు, ప్రజలకు అంటే ఇప్పుడు కట్టిన తర్వాత కూల్చడం అనేది ఒకటైతే, ముఖ్యంగా వాళ్ళకు తెలియకపోవడం వల్లే ఆ ఊబిలో ఇరుక్కుపోతున్నారు.
అందుకనే ఇవాళ రేవంత్ వచ్చిన తర్వాత ఒక 3 సెక్టార్ గా చేశారు.
అంటే ఒక ఇల్లు అనేది వాళ్ళ కళ, ఆ క్రమంలో ఖచ్చితంగా ఇల్లు తీసుకో అన్ని ఒకవైపు లోన్లే వస్తుంటే అది ఇల్లీగల్ అని ఎలా అనుకుంటారు? సో వీటికి సంబంధించి అవేర్నెస్ కానీ ప్రజలకు ఉండాలి.
ఇప్పుడు
అట్ the same time అధికారులు అయితే ఇక్కడ చాలా క్లియర్గా కనిపిస్తోంది.
కరెక్ట్.
అంటే ఇప్పుడు ఏమంటారు, టేబుల్ కింద ఇస్తే పైన పనులు జరిగిపోయే పరిస్థితి ఏర్పడింది. ఇవాళ దాన్ని కంట్రోల్ చేసే పని ఈ గవర్నమెంట్ చేస్తుంది. రెండో విషయం ఏంది అని అంటే ఇవాళ రేవంత్ అన్న చాలా నీట్ గా ఒక 3 సెక్టార్ గా చేశారు. ఒకటి అర్బను, సెమీ అర్బను, రూరల్, ఇట్లా 3 సెక్టార్గా డివైడ్ చేసినప్పుడు దేనికి దాని కేటగిరికల్ గా వాటికి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ రెడీ చేసినప్పుడు, అధికారులకి క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినప్పుడు మన ఈ వర్క్ అన్నది చాలా సింప్లిఫై అవుతుంది. కాబట్టి ఇప్పుడు అదే దిశగానే మూవ్ ఆన్ అవుతున్నారు. ఇవాళ ఇక్కడ కట్టినటువంటి ఇండ్లకు పర్మిషన్ వచ్చిన దానికి ఎట్లా పర్మిషన్ వచ్చింది? నిన్న ఒక దగ్గర చూసాను నేను, మీరు అధికారులు పర్మిషన్ ఏ రకంగా ఇచ్చారు? అర్ధరాత్రి వచ్చి మేము కూలగొట్టమని వాళ్ళు నిలబడ్డారు. అక్కడ నిలబడుతున్నప్పుడు మరి ఆ రోజు కట్టినప్పుడు మీరు ఏం కుంటుగురు పళ్ళు ఉన్నారా? ఆ రోజు పర్మిషన్ ఏ రకంగా వచ్చింది? ఇవాళ మాకు హెచ్ఎండిఏ పర్మిషన్ ఉంది, ఇవన్నీ వాళ్ళు మాట్లాడుతున్నారు. అంటే ఒక సిటిజన్ గా తన రైట్ తను చెప్తున్నాడు. కానీ అధికారులు ఇచ్చేటప్పుడు కూడా అప్పుడున్నటువంటి లెవెల్లో మరి ఏ ప్రెజర్లతోనో వాళ్ళు పర్మిషన్లు చేశారో తెలియదు. సో అధికారులు అల్టిమేట్ గా ప్రభుత్వాలు మారినా అధికారులు శాశ్వతంగా ఉంటారు. కాబట్టి ఆఫీసర్ చాలా ఒబీడియంట్ గా తన యొక్క పని ఏంటి, తను ఈ సొసైటీకి ఒక సంతకం పెడితే ఎంత నష్టం జరుగుతుందని కూడా తను ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఆఫీసర్స్ అందుకనే గత ప్రభుత్వంలో తప్పు చేసినా ఈ ప్రభుత్వంలో తప్పు చేసినా ఆఫీసర్ పైన యాక్షన్ తీసుకుంటే ఒక భయం అనేది ఉంటది.
ఒకటి ఇందిరా గారు, ప్రాజెక్ట్స్ అంటే ప్రణాళిక వేయడం కాదు, దాన్ని స్ట్రిక్ట్ గా అమలు చేసినప్పుడే అవుతుంది. ఎందుకంటే వర్షం రావడమే కాదు, వచ్చిన నీరు బయటకు పోవాలి, అప్పుడే ఇలా మునగడాలు తేలడాలు కానీ ఇవన్నీ ఉండవు. ఈ అక్రమ నిర్మాణాల కూల్చివేతలు అనేటి ఇటువంటి కాన్సెప్ట్లు ముఖ్యంగా ప్రజలు భయపడేటువంటి అంశం అనేది తెర మీదకు రాదు. ప్రణాళిక వేయడమే కాదు, దాన్ని సీరియస్గా అమలు చేసినప్పుడే జరుగుతాయి ఇలాంటివి.
అమలు చేయాలి.
And thank you so much అండి డిస్కషన్లో పార్టిసిపేట్ చేసినందుకు శ్రీవర్ధన్ గారు, ఇందిరా గారు, దేవిప్రసాద్ గారు.
సరే.
Thank you అండి. ఇది వాళ్ళ News Analysis. చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.